జరిగాయి కాబట్టి అట్లా ఆ, జరగకుండా ఉండాలి అంటే మీ ఫ్రిస్కింగ్ స్టాఫ్ అన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేయాలి. సో మీరు ఆ రోజు మార్నింగ్ ఎవరైతే మీ సెక్యూరిటీ పర్సనల్ ఉంటారో ఆ సెక్యూరిటీ పర్సనల్కి మీరు ఒకసారి బ్రీఫింగ్ చేయండి, జాగ్రత్తగా చేయాలి. No kind of electronic item should be allowed inside అన్నది కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ అని కూడా ఇచ్చారు ఈసారి. So this is an addition. So మీకు ప్రతి సెంటర్కి కూడా we have provided identification officers. మీకు ఐడియా ఉన్నారా ఎవరున్నారు మీ ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ అని? We have given the list. So వాళ్ళకు కూడా మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు వచ్చేసి they will identify the student. So hall టికెట్లో ఉన్న పేరు, ఫోటో మ్యాచ్ అవుతుందా లేదా, అండ్ ఏదైతే ఐడి కార్డ్ ఒకటి తీసుకొస్తారు స్టూడెంట్, ఐడి కార్డ్లో ఉన్న పేరు ఫోటో మ్యాచ్ అవుతుందా లేదా అన్నది వాళ్ళు చెక్ చేయాలి. సో ఐడెంటిఫికేషన్ కూడా ప్రాపర్గా జరుగుతుందా లేదా అన్నది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది in between nine to ten. And seating అన్నది కూడా కరెక్ట్గా మీరు ఏదైతే కమిషన్ ఇచ్చిన సీటింగ్ ప్లాన్ ఉంటుందో దాని ప్రకారమే చేయాలి. That is it should be only in the multiples of twenty four. Minimum క్లాస్లో ఓన్లీ ట్వంటీ ఫోర్ ఉండాలి, అండ్ అంతకంటే ఎక్కువ ఉండాలంటే it should be forty eight and in that multiples only. So ఎవరు కూడా మధ్యలో ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ ఒక క్లాస్ స్ట్రెంగ్త్ పెట్టడం చేయకూడదు. It should be properly in the multiples of twenty four. And seating plan అన్నది ప్రామినెంట్గా మీరు డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. And even on the benches correct seating plan అంటే కరెక్ట్ హాల్ టికెట్ నెంబర్ వేసే విధంగా కూడా మీరు చూసుకోండి. ఈసారి మనకు ఓఎంఆర్ షీట్ మొత్తం కూడా ప్రీఫిల్డ్ వస్తుంది, అంటే హాల్ టికెట్ నెంబర్ కూడా దాంట్లో ముందే రాసి ఉంటుంది. And even the students name and other details అన్నీ కూడా ముందే along with photograph of the student ఆ ఓఎంఆర్ షీట్ అనేది ప్రింట్ అయ్యి వస్తుంది ఈసారి. కాబట్టి ఓన్లీ పర్టికులర్ క్యాండిడేట్కి ఆ ఓఎంఆర్ షీట్ వెళ్ళే విధంగా చూడాలి. సో స్టూడెంట్ దీంట్లో ఫిల్ చేయాల్సింది ఓన్లీ టూ థింగ్స్. ఒకటి వచ్చేసి ఆ క్వశ్చన్ పేపర్ బుక్లెట్ నెంబర్ రాయాలి and signature, candidate signature. So ఇవి రెండు మాత్రమే రాయాల్సి ఉంటుంది. మిగతాదంతా కూడా ఇది శాంపుల్ ఓఎంఆర్. సో దీంట్లో hall ticket number, details of the student, photograph అంతా కూడా ప్రీప్రింట్ అయ్యి స్టూడెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పుడు ఆ లాంగ్ బెల్స్, షార్ట్ బెల్స్ ఏవైతే టైమింగ్స్ ఉన్నాయో దాని ప్రకారం మీరు చూసుకోండి. అటెండెన్స్ ఆఫ్ the students అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు బయోమెట్రిక్ క్యాప్చర్ చేస్తున్నాము. మీ బయోమెట్రిక్ అటెండెన్స్ ఎంత క్యాప్చర్ అయింది అండ్ ఫిజికల్ అటెండెన్స్ ఎంత ఉంది అన్నది మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి బై టెన్ థర్టీ. ఎక్కడన్నా ఏదన్నా